Hi guys, welcome back to my channel Dimple Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కుకింగ్ వీడియోనండి. మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయే ఉంటుంది థంబ్నైల్ చూసి. ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత నేను వీడియో షూట్ చేస్తున్నాను, కుకింగ్ వీడియో వచ్చేసి. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బొరుగులు అంటారు కదా, బొంగు పేలాలు అంటాం మేమైతే. మరి మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి. దాంతో నేను ఒక స్నాక్ చేస్తున్నాను. ఎప్పుడు తినే స్నాక్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామనేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్నాక్స్ ఐటమ్ అండి. మా పిల్లల కోసం స్కూల్లో స్నాక్స్కి ఏదో ఒకటి రెడీ చేసుకుంటూ ఉంటాను కదా, మీకు తెలుసు ఆల్రెడీ. సో ఈరోజు అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ప్రిపేర్ చేసుకుంటే ఒక వన్ వీక్ అయినా స్టోర్ చేసుకోవచ్చు, బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి బెల్లం తురిమేసి నేను కరిగించుకుంటున్నానండి. ఇది పాకం రావాలి, మంచి పాకం రావాలన్నమాట. మధ్య మధ్యలో నేను చెక్ చేసుకుంటూ ఉంటాను, మీరు కూడా చూడండి. ఇది వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి బెల్లం వచ్చేసి. ఇది చెక్క బెల్లం అంటారు కదా, అది తీసుకొచ్చారు. మేము అదే యూస్ చేస్తాము. ప్రీవియస్ వీడియోలో కూడా నేను షేర్ చేశాను, మేము ఆ బెల్లమే యూస్ చేస్తామని. ఇక్కడ వచ్చేసి నేను చెక్ చేసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్లో కలిసిపోతుంది కదా, ఇంకా రాలేదు పాకం అనేది. ఇలా నేను కలుపుతూ ఉంటాను బెల్లం పాకం. నాకేంటో ఆ బెల్లం ఆ కలర్లో ఉండటం వల్ల ఏమో మాడిపోయేలాగా అనిపించింది. ఆ టెన్షన్లో నేను మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటాను, కానీ ఆ కలరే ఉండటమే అలా ఉంటుంది. తా బెల్లం, చెక్క బెల్లము. మా ఇంట్లో మాత్రం ఈ బెల్లం యూజ్ చేస్తామండి. ఆ పంచదార బెల్లం ఉంటుంది కదా, అసలు తీసుకురాము మేము. మా హస్బెండ్ అస్సలు తీసుకురాడు ఆ బెల్లం, తినకూడదు అనేసి అంటారు. సో ఇదే యూస్ చేస్తాం, ఇదే మంచిదంట హెల్త్కి. సో ఎప్పుడైనా మేము ఇంట్లో ప్రసాదాలకైనా దేనికైనా నేను ఈ బెల్లమే యూస్ చేస్తాను. చెక్ చేసుకుంటూ ఉన్నాను, ఒక త్రీ ఫోర్ టైమ్స్ చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఏంటంటే అలా గట్టిగా అయిపోతే మళ్ళీ బాగోదు కదా, సో నేను మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉంటున్నాను వాటర్లో వేసి. ఇంకా టైం పట్టేలాగా ఉందిలే అనేసి ఇంకా వాటర్ చేంజ్ చేసుకుంటూ మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారు కదా, మధ్య మధ్యలో ఇప్పుడు ఫోర్ టైమ్స్ వరకు చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రెడీ అయ్యే టైంలో నేను అవి వేసేసుకోవాలన్నమాట. ఇంకా అవ్వలేదు, ఇంకా కలిపేసుకుంటూ ఉన్నాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నా వీడియో నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి.
ఇప్పుడు మేము రీసెంట్గా న్యూ హౌస్కి షిఫ్ట్ అయ్యాం కదా, సో అక్కడ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు, ఇంకా సర్దుకునే పనిలోనే ఉంటున్నాను. సో టైం పట్టిద్ది. నేను హోమ్ టూర్ కూడా చేస్తాను. ప్రీవియస్ వీడియోస్లో నేను ఎప్పుడు హోమ్ టూర్ కూడా చేయలేదు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదనమాట అక్కడ చేయాలని. సో ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడ చేస్తాను కన్ఫామ్గా. ఇక్కడ వచ్చేసి పాకం రెడీ అయిపోయిందండి. ఇక నేను ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇవి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చాలా అంటే ప్రెస్ చేస్తే ఇరిగిపోతున్నాయి. కొంతమంది సాఫ్ట్గా ఉన్నాయి, పొయ్యి మీద కొంచెం ఫ్రై చేసుకొని తింటారు. ఇది ఇది మాత్రం ఫ్రెష్గానే ఉన్నాయి, ఇలా పట్టుకుంటే విరిగిపోయేలాగా ఉన్నాయి. ఇంకా అవే వేసేసుకున్నాను. ఇవి కూడా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి పేలాలు. ఇవి వీటిని ఏమంటారు, బొరుగులు అంటారు కదా, అవి వేసేసుకున్నాం. మేము బొంగు పేలాలు అంటాం, అందుకే డౌట్ వచ్చింది. ఇంకా ఇవి వేసేసుకొని బెల్లం అంతా వీటికి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. గ్యాస్ మాత్రం ఆఫ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే బెల్లం కరిగే కరిగిపోయింది కదా. ఇంకా నేను మధ్య మధ్యలో చెక్ చేసుకుంటున్నాను, ఇంకా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. గ్యాస్ ఆన్లో ఉంటే ఏంటంటే మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను ఆఫ్ చేసేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. పక్కన ఇంకో గిన్నెలో వేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇంకా అంతా అయితే ఇది రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ అలా వదిలేసాను అనమాట, చెయ్యి కాలిద్ది అనేసి. ఫస్ట్ ఇలా పట్టుకుంటేనే చెయ్యి కాలింది. సో నేను వెంటనే వాటర్లో చేయి పెట్టేశాను. ఇంక ఇదంతా ఒక గిన్నెలో వేసేసుకుంటాను. చూడండి చూడండి ఇక్కడ కూడా వేసేసి సపరేట్ అవ్వాలి కదా, సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా కలుపుతూ ఉన్నాను, ఎందుకంటే గట్టిగా ఒక దగ్గరలాగా అయిపోతుంది ముద్దలాగా. అలా అవ్వకోకుండా ఇలా మధ్య మధ్యలో గంటతో కలుపుతూ ఉండాలి ఒక టూ మినిట్స్. అంతే అండి, చాలా Easy అండ్ టేస్టీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి బయట ఫుడ్ అవి మంచిది కాదండి, ప్లీజ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి స్నాక్స్ పంపించండి. నేనైతే మా దేవాంశకి ఇంట్లోనే ప్రిపేర్ చేసినవి పెడతాను. ఎప్పుడైనా కుదిరితే వాళ్ళ డాడీ బయట తీసుకొస్తే చకోడీలు అలాంటివి తీసుకొస్తాడు, ఫ్రూట్స్ అలాంటివి మేము పెడతాము. బయట ఫుడ్ అసలు ఇంట్రెస్ట్ చూపించడు మా హస్బెండ్, నన్నే తిట్టేస్తాడు వద్దనేసి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. వాళ్ళకు కూడా నేను చేసినవి అంటేనే చాలా ఇష్టం. ఇక్కడైతే రెడీ అయిపోయిందండి, చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకైతే బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా బ్లా బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడమే. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.